హైడ్రాపై సిపిఐ నారాయణ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. హైడ్రా చాలా హడావుడి చేస్తోందని ఆయన అన్నారు. మూసీ పరివాహక ప్రాంతంలోని నిర్వాసితులకు ప్రత్యామ్నాయ మార్గాలు చూపించి మూసీ ప్రక్షాళన చేయాలని సూచించారు. నిర్వాసితులను కొత్త ఇళ్లలోకి తరలించిన తర్వాత కూల్చాలని కోరారు. పేదలకు ప్రత్యామ్నాయాలు చూపకుండా కూల్చొద్దని విజ్ఞప్తి చేశారు. వికారాబాద్లో ఫిరంగి నాలాను ప్రక్షాళన చేయాలని అన్నారు. ఫిరంగి నాలాను ప్రక్షాళన చేయాలని గతంలో వికారాబాద్ నుంచి ఇబ్రహీంపట్నం వరకు ర్యాలీ చేపట్టామని గుర్తు చేశారు.
సమస్య హైదరాబాద్లో మేము మొదటి నుంచి దాదాపు 15 ఏళ్ళ నుంచి కూడా ఈ వికారాబాద్ నుంచి ఇబ్రహీంపట్నం దాకా ఫిరంగి నాలా ఉంది. మొత్తం పాదయాత్ర చేసాం. అక్కడి నుంచి ఆ ఫిరంగి నాలా మొత్తం కన్నా ఉంటే ఎక్కడ ఏడ వర్షం పడినా కూడా ఆ నీళ్ళంతా ఎక్కడ వేస్ట్ కాకుండా వచ్చి ఇబ్రహీంపట్నం చెరువులో పడతాయి. అన్ని చెరువులు పడుకుంటాం. అంటే నీళ్లు ఉంటే దానికి ఉపయోగం ఇది ఉంటుంది. చాలామంది వింత వాదన ఏంటంటే, అవును చెరువులు ఉన్న కింద పారుదల లేదు కదా, వ్యవసాయం లేదు కదా, టౌన్స్ వచ్చేసాయి కదా అని చెప్పని వింతవాదం చేస్తున్నారు. ఈ నాలా మొత్తం ఆక్రమించబడింది ఫిరంగి నాలా, దాన్ని ముందు క్లియర్ చేయాలి. ఫస్ట్ ప్రిఫరెన్స్ రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సింది ఫిరంగి నాలాని ప్రక్షాళన చేస్తే ఆ నీళ్లు ఎక్కడ వర్షాలు పడినా కూడా వేస్ట్ కాకుండా, ఇళ్ళ మీదకి పోకుండా, గ్రామాల మీద పడకుండా ఊర్లో వస్తుంది. దానిపై చెప్తున్నాం. మేము ఎప్పటి నుంచో దీని మీద ఆందోళన చేసి వికారాబాద్ నుంచి ఇబ్రహీంపట్నం దాకా పాదయాత్రలు చేశాం మేము. అది నేను గుర్తుంచుకోవాలి. ఈ FTLలో ఉన్నటువంటివి కమర్షియల్ కాంప్లెక్స్, డబ్బులు ఆదాయం వచ్చేటువంటి ఉన్నాయి. ఆ కమర్షియల్ కాంప్లెక్స్ మొత్తం ప్రక్షాళన చేయాల్సిందే. హైడ్రా అందరినీ.